ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బీజేపీ ఖాతాలోకి ఢిల్లీ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత ఢిల్లీ బీజేపీ చేతిలోకి రాలేదు. ఆ తర్వాత కాంగ్రెసు, ఆమ్ ఆద్మీ పార్టీలే పంచుకున్నాయి ఢిల్లీని. ఇప్పుడైతే డెబ్బై సీట్లు ఉన్నటువంటి ఢిల్లీని నలభై ఎనిమిది సీట్లతో గెలుచుకొని భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుంది బీజేపీ. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అన్నదానిపైన, అలాగే మంత్రులు ఎవరు అన్నదానిపైన కసరత్తులు చేసి పదిహేను మంది మంత్రివర్గంతో ఒక లిస్టు తయారైంది. ఆ ముగ్గురినైతే ముఖ్యమంత్రి రేసులో నిలబెట్టారు. అందులో పర్వేశ్ వర్మ అయితే ముందు వరుసలో ఉన్నారు. బహుశా ఆయనే ముఖ్యమంత్రి కూడా కావచ్చు. ఇరవైవ తారీఖున అంటే గురువారం రోజు ఎల్లుండైతే ప్రమాణ స్వీకారం ఉంది. రామ్ లీలా మైదానంలో అత్యంత భారీగా అయితే ఈ యొక్క ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించనున్నారు. ఎందుకంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత బిల్లి ఢిల్లీ బీజేపీ చేతికొచ్చింది కాబట్టి ఈ కార్యక్రమానికి యాభై మంది ప్రముఖ సినీ తారలు, మొత్తం దేశం మీద ఉన్నటువంటి సినీ తారలతో పాటు ఇరవై మంది ముఖ్యమంత్రులు, ఆధ్యాత్మిక గురువులు, రైతులు చాలామంది ఈ ప్రోగ్రానికి అయితే అతిథులుగా రాబోతున్నారు. చాలా విశిష్టంగా ఇంతే వీళ్ళే కాకుండా విదేశాల నుంచి కూడా కొంతమంది ప్రముఖులు వచ్చే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. దీన్ని బీజేపీ అధికారికంగా ప్రకటించడం జరిగింది. పోస్ట్ కూడా పెట్టారు సోషల్ మీడియాలో.